హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చింది మా Allari illu పప్పు చారుతో వచ్చింది. పప్పు చారు ఎలా చేసుకోవాలో చెప్తానండి. రెండు టీ గ్లాసుల కందిపప్పు, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు వేసుకొని నీళ్ళు పోసుకొని వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసేసుకొని ఒక పావుగంట నానబెట్టానుకో తొందరగా ఉడికిపోతుంది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నానబెట్టట్లేదు. మధ్యలో బుడుపులు లాంటివి తీసుకున్నాను, టమోటాకి పచ్చిమిర్చి తొడాలు తీసుకున్నాను. మునక్కాడలు ఉన్నాయి కదండి, పసుపు వేసుకున్నాను. మునక్కాడలు కట్ చేసుకొని ఒక గిన్నెలో బౌల్లో పెట్టుకున్నాను. అవి ఒకసారి వాష్ చేసుకుంటున్నాను. అవి తీసుకెళ్ళి ఆ గిన్నె బోల్ బోలు కుక్కర్లో పెట్టుకుంటాను. ఒక పక్క కనుక్కొని పప్పు గిన్నెలు ఇవి కొద్దిగా దానిలో లోపల సరి చేసుకున్నట్టుగా పెట్టుకుంటాను. అంతే అండి. మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. ఈ మూడు విజిల్లు వచ్చేసరికి ఒక మాట చెప్పేస్తానే. ఇప్పుడు రెండు ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని తిరగమాత గింజలు నేను ఆల్రెడీ ఆవాలు, పచ్చనబళ్ళు, మినపప్పు, జీలకర్ర కలిపిన తిరగమాత గింజలు, ఎండుమిర్చి, పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటానండి. అవి కూడా వేసేటప్పుడు చూద్దురు కానీ. ఈ లోపల చిన్న పొడుపు కదండి, తెలిస్తే మెసేజ్ పెట్టండి. కీస్ కీస్ పిట్ట నేలకేసి కొట్ట అంటే ఏంటి? చిన్న పొడుపు కథ. చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ లోపల మూడు విజిల్లు వచ్చినాయి. ఈ లోపల పొడుపు కథకి ఆన్సర్ వెతకండి. అయ్యో, ఉడికిన మునక్కాయలు పక్కన పెట్టుకున్న గిన్నె గిన్నె తీసుకున్నాను, వేరుకునే పనే లేకుండా. అదిగోండి కళ్ళుప్పు, నేను ఎక్కువ కళ్ళుప్పే యూజ్ చేస్తానండి. సాంబార్ కారం వెనుపుకుంటున్నాను. అవి మెత్తగా వెనిపేసుకొని మన ఇందాక నానబెట్టిన చింతపండు ఉంది కదండి, కలుపుకొని ఆ రసం తీసుకొని పిండి దాంట్లో పప్పు ఎనిపిన పప్పు చారులో వేసుకుంటానండి. వేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసి కొంచెం నీళ్ళు కలుపుకుంటాను. గ్యాస్ మీద పెట్టి మరగనిస్తాను. కొంచెంసేపు మరిగిన తర్వాత మనం ఆల్రెడీ పోపులు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టున్నానని చెప్పాను కదా, బాండీలో పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నానండి. మామూలుగా అయితే పచ్చని బెల్లం వేసుకోవాలా, నాకు కొంచెం లేట్ అయ్యి కొద్దిగా గిన్నె కొంచెం ఎక్కువగా కాలింది, అందువల్ల మాడిపోద్దని ప పెద్ద ఉల్లిపాయలు వేసాను. అది తీసివేసేదాన్ని, కానీ ఇలా జరిగినప్పుడు కూడా మీరు ఏం చేస్తారనే దానికోసమని అది నేను అలానే ఉంచాను, మీకు తెలియాలని. అలా కాలినప్పుడు మీరు కంగారు పడకండి, కొంచెం నూనె ఎక్కువగా కాలినప్పుడు పెద్ద ఉల్లిపాయలు వేసానండి. తర్వాత పచ్చన బెల్ల తిరగమాత గింజలు వేసాను. ఇది ఒక చిట్కాలాగా మీకు యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి.
బాగా గోల్డెన్ కలర్లో వేగాలి. కరివేపాకు వేసుకున్నాను. కాగిన పప్పు చారు, మునక్కాడ పప్పు చారు వేసుకున్నాను. చూడండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.